ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కావలిలోని డాక్టర్స్ కోల్కతాలో ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచారం, హత్య కేసుకు సంబంధించిన నిందితుడిని ఉరిశిక్ష తీయాలని డిమాండ్ చేస్తూ కావలిలోని లైఫ్ కేర్ సెంటర్ నుంచి పొట్టి శ్రీరాములు బొమ్మ వరకు ఉదయగిరి సెంటర్లో కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్స్తో పాటు పలు విద్యా సంఘాలు, పలు ప్రజా సంఘాలు పాల్గొన్నారు.
మీరందరూ కూడా ఈరోజు మొత్తం అన్ని హాస్పిటల్స్ గవర్నమెంట్ హాస్పిటల్ తోటి సహా బంద్ ప్రకటించింది. దానికి కారణం మీకు అందరికీ తెలుసు. గత ఆరు రోజుల నుంచి ఎనిమిది రోజుల నుంచి ఈ న్యూస్లో ఇది ఒక వార్తగా తయారయ్యింది. ఆర్జీకర్ హాస్పిటల్ కలకత్తాలో ఒక ఇంటర్న్ హాస్పిటల్, అంటే ఒక డాక్టర్ కోర్స్ అయిపోయి తర్వాత పీజీ చేస్తూ ఉన్న ఒక డాక్టర్ అమ్మ, ఆమె ముప్పై ఆరు గంటలు నైట్ డ్యూటీ వాళ్ళకి వేసేది. ముప్పై ఆరు గంటలు నైట్ డ్యూటీ చేసి ఆమెకి అక్కడ సరైన కనీసం ఇంటర్న్స్కి వసతి కూడా లేదు వాళ్ళు ఉండడానికి వాష్రూమ్. అందుకని సెమినార్ రూమ్లో పోయి పడుకోవడానికి ఆమె వెళ్ళిన సందర్భంలో కొద్దిమంది దుండగులు ఆమె మీద దాడి చేసి ఆమెని చాలా హేయంగా అవమానించి తర్వాత మానభంగం చేసి తర్వాత హత్య చేయడం జరిగింది. ఈ హత్య చేసిన బాడీలో పోస్ట్ మార్టంలో మెడ ఎముక పూర్తిగా విరిగిపోయింది, పెల్విస్ బోన్ అంటే వెన్నుపూస ఎముక పూర్తిగా విరిగిపోయింది, నడుము ఎముక. ఇన్ని రకాలైన దారుణాలు ఒక డాక్టర్కి ఆమె డ్యూటీ చేస్తున్నప్పుడు జరిగినాయి అందరి ముందరనే. అది చాలా పెద్ద హాస్పిటల్, ఎంతోమంది ఉంటూ ఉంటారు. అయినా కానీ మానవ మృగాలు ఎంత రెచ్చిపోతా ఉన్నాయి, వాళ్ళ ప్రాణాలు నిలబెట్టే డాక్టర్ల మీద కూడా ఎటువంటి అరాచకాలకు పాల్పడుతున్నారు, ఎటువంటి కారణాలు కూడా లేకుండా అనేదాన్ని మేము ఈరోజు ప్రజల ముందుకు తీసుకురాదలిచాం. దీంట్లో కొన్ని డిమాండ్ తోటి మేము ముందుకు రాదలిచాం. నేషనల్ ఇండియన్ మెడికల్ అసోసియేషను, అలాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర శాఖ, కావలి శాఖ, మేమందరం కూడా దీన్ని పూర్తిగా నిరసిస్తూ ప్రజలందరిలోకి దీన్ని తీసుకొని పోవాలని మేము నిర్ణయించుకున్నాం. ఎందుకు తెచ్చుకున్నామంటే ఎందుకు నిర్ణయించుకున్నామంటే మేము సేవ చేసేది ప్రజలకే. ప్రజలే మా దగ్గర నుంచి వైద్య సేవలు అందుతున్నారు. రాత్రుళ్ళు పగళ్ళు వాళ్ళని బతికించడానికే మేము జీవిస్తున్నాము. మా శ్రమంతా వాళ్ళ కోసమే. రాత్రుళ్ళు ఈ హాస్పిటల్ మన కావలి ఏరియా హాస్పిటల్లోనే ఒంటి గంటకి కాన్పు చేయాలంటే డాక్టర్ మా ఇంటి దగ్గర నుంచి రావాలి. ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఆమెకు వ్యాన్ సౌకర్యం కూడా ఉండదు. ఎవరో ఒక్క మనిషి, ఒక అటెండర్ ఎవరో వెళ్తాడు. ఆమె రాత్రిపూట వచ్చినప్పుడు ఏమి జరగద్ది. నేను ఒక్కటే చెప్తున్నాను మీకు, ఈ దేశంలో కానీ ఈ ఊర్లో ఈ రాష్ట్రంలో ఏ మహిళ అయినా అర్ధరాత్రి ఒంటి గంటకి, రెండు గంటలకి, మూడు గంటలకి ఒక్కటిగా బయటికి సేవ చేయడం కోసం రావాల్సిన అవసరం ఇంకెవరికైనా ఉందా? దీన్ని మీరు అందరూ గమనించాలి. ఎందుకు మేము ముందు పెడుతున్నామంటే మీకు మేము సేవ చేస్తున్నాం, కానీ మా మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు జరిగిన దాడి అత్యంత హేయమైనది. ఇంతకు ముందు కూడా డాక్టర్ సుధాకర్ అనే అతన్ని కూడా హింసించడం జరిగింది. అతన్ని రెండు చేతులు పెడగొట్టి నాశనం చేసి అతని జీవితాన్ని ఉగ్గుపాలు చేయడం జరిగింది. అట్నే కరోనాలో కనీసం రెండు వేల మంది డాక్టర్లను మేము కోల్పోయాం. రెండు వేల మంది వీళ్ళందరి ఆరోగ్యాన్ని చూడడం కోసం తలుపులు తెరుచుకొని కరోనా టైంలో కూడా చూసి మొత్తం డెత్ టోలు రెండు వేలు. పబ్లిక్ నుంచి వచ్చే అవుట్వేర్, పబ్లిక్ నుంచి వచ్చే అవుట్రేజ్ అదొక్కటే దీన్ని సాధ్యం చేయగలదు. ప్రతి ఒక్కరూ cutting across all the sections, caste, creed, religion, region అన్నింటినీ కూడా కట్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఏకమై వీళ్ళు మాకు సేవ చేస్తున్నారు, వీళ్ళని జాగ్రత్తగా రక్షణ కల్పించండి, మాకేం కోర్టులు ఇవ్వాల్సిన అవసరం లేదు, రక్షణ కల్పించండి. ముగ్గురు నలుగురు కానిస్టేబుల్ని డ్యూటీలో వేయండి. నైటు రాత్రి డాక్టర్ వచ్చేటప్పుడు కానిస్టేబుల్ని తీసుకొని రమ్మని చెప్పి చెప్పండి. చిన్న చాలా చిన్న కోరికలు. ఇంతే కాకుండా ఇది జరిగిన ప్రతిసారి ఏదో ఒక దాంతో జరుగుతూ ఉంది కాబట్టి మేము అడిగేది ఏంటంటే ఒక గవర్నమెంట్ని, స్టేట్ గవర్నమెంట్ని, సెంట్రల్ గవర్నమెంట్ని వాళ్ళకి ఒక రక్షణ యాక్ట్, ఒక ప్రొటెక్టివ్ యాక్ట్ ఒకటి జీవోగా తయారు చేసి ఈ రకమైన జరిగినప్పుడు వాళ్ళని ఏ రకమైన శిక్ష వాళ్ళకి అందుతుంది, వాళ్ళ క్యాపిటల్ పనిష్మెంటా, లైఫ్ పనిష్మెంటా ఏదనేది ఒకటి తేల్చి దాన్ని చేయాలా అనేది మా డిమాండ్లు. అదే కాకుండా ఇప్పుడు ఈ డాక్టర్ని హింసించి, దారుణంగా హింసించి మానభంగం చేసి చంపేసిన వాళ్ళని తొందరగా ఇప్పటికి ఎనిమిది రోజులు అయింది, ఒక్కరిని పట్టుకున్నారు, వాళ్ళని కూడా సస్పెక్ట్ అని అన్నారు, వాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్ లేదు. నిన్న ప్రజల ఒత్తిడి మీద సిబిఐ ఇంట్రాగేషన్ స్టార్ట్ చేసింది. ఇప్పుడు నుంచి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని విచారిస్తున్నారు. కాబట్టి రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది రోజులు ఇంత దారుణం కలకత్తాలో కలకత్తాలో ఒక పెద్ద హాస్పిటల్లో జరిగినప్పుడు కూడా చెల్లించకుండా ఉన్నది. కాబట్టి దీనికి ఒక చట్టం కావాలి.
ప్రతిసారి మేము అడుక్కోవడం అడుక్కోవడం అవుతుంది, ప్రతిసారి ప్రజలను అడుక్కోవడం అవుతుంది, మీరు మాకు సపోర్ట్ చేయండి అని. అట్లా కాకుండా మాకు ఒక చట్టం తయారు చేయాలి. వైద్యులు వైద్యుల మీద అత్యాచారాలు జరిగినప్పుడు, వైద్యుల మీద దౌర్జన్యాలు జరిగినప్పుడు వీళ్ళకి ఇటువంటి చట్టం చేయాలి, వీళ్ళకి ఈ రకమైన ఈ రకమైన శిక్షలు అమలు చేయాలి అన్న ఒక చట్టం కూడా మేము అడుగుతూ సెంట్రల్ గవర్నమెంట్ని, స్టేట్ గవర్నమెంట్ కూడా ఈ చట్టం చేయమని, ఈ పర్పెట్రేటర్స్ ఆఫ్ the crime వీళ్ళని శిక్షించాలని ఇవన్నీ మా డిమాండ్ చేస్తూ ఈ రకమైన ఆందోళన చేస్తున్నాం. ఈ ఆందోళన దీంతో పరిపూర్తి కాదు. ఇది కానీ గవర్నమెంట్ త్వరగా దీని మీద చర్య తీసుకోకపోతే మా national national Indian medical council ఏ తీర్మానం ఇస్తుందో దాని ప్రకారంగా ఈ ఆందోళన మాత్రం తప్పనిసరిగా కొనసాగిస్తాం. ఇది ఎక్కడో ఇక్కడ దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి, శ్రీకా దీన్ని ఆపాలి. ఆపాలన్న దృఢ నిశ్చయంతో దేశం మొత్తం మీద కూడా డాక్టర్స్ కమ్యూనిటీ, అదే రకంగా ప్రజలు ఈరోజు పొద్దున మేము ఒక శిబిరం ఇక్కడ స్టార్ట్ చేస్తే ఈ ఈ ఊర్లో ఉండే అందరూ ప్రజలు, అన్ని రకాల, అన్ని వర్గాల, అన్ని మతాలు, అన్ని కులాల ప్రజలు వచ్చి సంఘీభావం తెలిపి తప్పనిసరిగా దీన్ని నిరసించాలి, ఖండించాలి అని చెప్పడం కూడా జరిగింది. ఇటువంటిదే ఈ అవుట్రేజ్ దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఇది ఇది ఒక దశకు వస్తే మేము దీన్ని కూడా ఆఫ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీ ద్వారా మేము ప్రజలందరినీ కోరేది ఏమిటంటే, మేము చేస్తున్న సర్వీసుల్ని మీరు గమనించండి. మాకు వేరే కిరీటాలు ఏమొద్దు, బతకనివ్వండి, మీరు బతకండి. ఇది ఒక్కటే స్లోగన్ తోటి మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
మొత్తంగా ముప్పై రెండు గంటలు ముప్పై ఆరు గంటలు డ్యూటీ చేసిన తర్వాత ఒక హూలిగన్స్ ఒక దాడి, ఆమెపై హేయంగా దాడి చేసి మానభంగం చేసి అత్యాచారం చేసి సభ్యమానవ సమాజం తలవంచుకునేట్టుగా ఈ ఈ సంఘటనను దాదాపు అందరికీ దేశం మొత్తం మీద గగ్గోలు లేపేటట్టుగా ఈ వార్తల దావానలంగా జరిగిపోయింది. దానికి మన కావలి ఐఎంఏ ద్వారా లేడీ డాక్టర్స్ అయితే ఏమి, యంగ్ డాక్టర్స్ అయితే ఏమి, జనసంఘ జన విజ్ఞాన వేదిక వాళ్ళు, తర్వాత చైతన్య కాలేజీ వాళ్ళు, పాత్రికేయులు ఎంతో మంది ఉత్సాహంగా పొద్దున్న నుంచి మేము ఒక శిబిరాన్ని, నిరసన శిబిరాన్ని నడిపాము. అక్కడ మా నిరసన వ్యక్తం చేశాము. మాకు లోకల్ ఎమ్మెల్యే గారు డాక్టర్ ఆయన దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా వచ్చి సంఘీభావం తెలిపారు. సో మేము కోరుకునేది ఏంటంటే ఆడపిల్లలను జాగ్రత్తగా వాళ్ళ పనిని వాళ్ళు చేసుకునేటట్టుగా, వాళ్ళకి ఎలాంటి హాని జరగకుండా చట్టాలు కల్పించాలి. ఇవి అమల్లోకి రావాలి. అమల్లోకి వచ్చి వాళ్ళకి భద్రత కల్పించాలి. మనం కోరుకునేది అదొకటే.
ఆడపిల్లలు ఎవరైనా సరే ఇబ్బంది పడకూడదు. వాళ్ళ వర్క్ స్థానంలో కానీ, స్కూళ్ళల్లో కానీ, ఎక్కడైనా కానీ వాళ్లకు పూర్తి రక్షణ కల్పించాలని మేము కోరుకుంటున్నాం. అలాంటి చట్టాలను పూర్తిగా తీసుకొచ్చి మన గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఏమి, స్టేట్ గవర్నమెంట్ అయితే ఏమి, అందరూ ఆడపిల్లలను బతకనిద్దాం. Save the child, save the lady.
మేము క్యాండిల్ మార్చ్ చేస్తున్నాము అంటే కలకత్తాలో ఒక లేడీ డాక్టర్ మీద అతి హేయమైన చర్య జరిగింది. డ్యూటీలో ఉన్న డాక్టర్ మీద. మేము వచ్చింది బయటికి లేడీస్ అనే మాత్రమే, డాక్టర్స్ అని కాదు. ఎందుకంటే ప్రతి ఆడపిల్ల చదువు కావాలి, చదువు కావాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని అందరూ చెప్తున్నారు. ఆ చదువు కోసం వెళ్ళిన అమ్మాయికే ఇలా జరిగింది. ఆ ప్రతి తల్లిదండ్రులు క్యాంపస్ లో ఉన్నారు, హాస్టల్లో ఉన్నారు అంటే చాలా సంతోషంగా ఆ నిద్రపోతారనమాట. కానీ ఇది డ్యూటీలోనే జరిగిందంటే ఎంత హేయమైన ఆటవిక చర్య. అందుకనేసి ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలని, చట్టాలని చాలా కఠినంగా శిక్షించాలని, నాన్ బెయిలబుల్ ఉంటే కానీ జనాలు భయపడరు. లేదంటే ప్రతిసారి ఈసారి మళ్ళా చూద్దాంలే మళ్ళా చూద్దాంలే అని లేట్ చేస్తూ ఉంటే అవి ఎప్పటికీ జరగవు అన్నమాట. అందరూ మీ మీరంటే మీరని కాదు, మాకు ఉమెన్స్ డే జరపక్కర్లేదు, మదర్స్ డే జరపక్కర్లేదు, డాటర్స్ డే జరపక్కర్లేదు, మమ్మల్ని బ్రతకనివ్వండి చాలు. మేము బయటకు వస్తే లేదా ఇంట్లో ఉంటే లేదా ఎక్కడన్నా డ్యూటీలలో ఉంటే మమ్మల్ని మర్యాదగా చూడండి, అంతేగాని వాళ్ళు సరిగా డ్రెస్ వేసుకోలేదు అందుకని అలా అయ్యింది అంతకుముందు అన్నారు. కానీ ఈ అమ్మాయి పొట్టి డ్రెస్సులు వేసుకోలేదు, వైట్ యాప్రానే వేసుకొని ఉండింది అనమాట. ఎక్కడ బయటకు వెళ్తే జరుగుతున్నాయి అంటున్నారు, ఎక్కడా బయటకు వెళ్ళలేదు, డ్యూటీలో మాత్రమే ఉన్నది. ఆ టైంలో ఎందుకు రౌండ్స్ చేస్తుంది అని అడిగారు. ఆ టైంలో రౌండ్స్ చేయకపోతే, పేషెంట్ కంప్లైంట్ చేసినప్పుడు రౌండ్స్ చేయకపోతే పేషెంట్ కొట్టడానికి వస్తారు. అట్లాంటప్పుడు తప్పదు కదా. అందుకని ఆడపిల్లల్ని బ్రతకనివ్వండి. ప్రతి ఇంట్లో తల్లులు ఉంటారు, చెల్లెళ్ళు ఉంటారు, భార్యలు ఉంటారు. మనకందరికీ మనం సేఫ్గా కంటి నిండా నిద్రపోవాలంటే ఆడవాళ్ళని బ్రతకనివ్వండి.
లేడీ డాక్టర్ల యొక్క బాధలను గమనించండి. ఇది ఈ ర్యాలీ ఎందువల్ల చేస్తున్నామంటే, మొన్న కలకత్తాలో ఎనిమిది రోజులైంది జరిగి ఈ భయంకరమైనటువంటి ఇన్సిడెంట్స్. ఈ అత్యాచారానికి నిరసనగా మేము మా నిరసన తెలియజేస్తున్నాము. ఒక్క నిరసన తెలియజేయడమే కాదు, దీనికి ఈ అన్యాయానికి బలైపోకుండా మరలా మరలా ఎక్కువ మంది ఆడపిల్లలు బలి కాకుండా కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ తీసుకొస్తే మంచిదని మేము పోరాడుతున్నాము. ఇది మా ఐఎంఏ తరఫున, ఈ డిస్ట్రిక్ట్ కావలి తరఫున, కావలి ఐఎంఏ తరఫున ఉన్నటువంటి లేడీస్, కావలి ఐఎంఏ సభ్యులు, మిగతా సంఘాలు, వాలంటరీ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా కలిసి వస్తున్నాయి. దీనికి మెయిన్ కారణం ఏంటి? ఆ దోషుల్ని ఖచ్చితంగా శిక్షించాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ దోషులు తప్పించుకోకూడదు. వారి వెనక ఎంత పెద్ద శక్తులున్నా, ఎన్ని పాలిటిక్స్ ఉన్నా సరే ఆ దోషుల్ని కంపల్సరీగా శిక్షించాలనేది న్యాయం జరగాలి.
ప్రసాద్ రౌండ్ అప్ చెప్పేసే వాళ్ళని వచ్చేసాను. క్యాండిల్స్ ఉండే వాళ్ళని రౌండ్ అప్ చేయొచ్చు.
ఆ అమ్మాయి ఎలాగూ చనిపోయింది, మనం ఆమెకు న్యాయం చేయలేము. కనీసము దోషులను శిక్షిస్తే అన్నా న్యాయం జరుగుతుంది అనేటటువంటి ఒక దీనితో మేము చేస్తున్నాము. ఇదే కాదు, ఇక మళ్ళీ మళ్ళీ అత్యాచారాలు జరగకుండా మంచిగా రూల్స్ తీసుకురావాలని అన్ని వ్యవస్థల్ని కూడా, పోలీసు వ్యవస్థ దగ్గర నుంచి, రక్షణ వ్యవస్థ దగ్గర నుంచి, ఇన్స్టిట్యూట్స్ లో రక్షణ బాధ్యత అంతా కూడా అడ్మినిస్ట్రేషన్, వాళ్ళ యొక్క వ్యవస్థను కూడా అన్నిటినీ బలపరచాలని మేము సభాముఖంగా కోరుకుంటున్నాము. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం అయితే అదే, పనిచేసే దగ్గర, చదువుకునే దగ్గర, ఫ్యాక్టరీలలో అన్ని దగ్గరలో కూడా ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. వీటన్నిటికీ ఒక రక్షణ ఎలా కల్పిస్తారు అని ఒక మంచి చట్టాన్ని తీసుకొచ్చి దాన్ని అమలు చేయాలని మేమందరం కోరుకుంటున్నాము.